మరి.
ఎస్, అయితే ఇప్పుడు ఇంకొకసారి మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే అధికార ప్రతినిధి ఉన్నారో దిలీప్ కుమార్ గారు ఇప్పుడు చెప్పినట్టుగా మన లక్ష్మణ్ గారు చెప్తున్నారు చాలా క్లియర్గా. ఇప్పుడు 12 నెలలు అయిపోయాయి, 14 నెలలు అయిపోయాయి, ఇప్పటి వరకు అయితే ఏ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయలేకపోయావు, నీళ్లకు సంబంధించిన సమీకరణలు కూడా చేయలేకపోయావు. ఉద్యోగాలని చెప్తున్నారు, 55,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. ఆ ఉద్యోగాలు ఎవరికి వచ్చాయో కూడా ఇప్పటిదాకా తెలియట్లేదు. గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పారు, గ్యాస్ సిలిండర్స్ ఎవరికి వచ్చాయో తెలియదు. 2 లక్షలకు సంబంధించిన మేము రుణమాఫీ ఏదైతే చేశామని చెప్పారు, అది ఎవరికి రుణమాఫీ అయిందో ఇప్పటిదాకా ఒక్క దాఖలాలు లేవు. కాకపోతే చెప్పడానికి మీరు మంచిగా ఉన్నది, వినడానికి ప్రజలకు మంచిగా ఉన్నది, కానీ వాస్తవానికి ప్రజలు ఎక్కడ కూడా దీనికి అనుభవిస్తలేరు ఈ ఏదైతే పథకాలు ఉన్నాయో అని చెప్తున్నారు. ఈ విషయంపై దిలీప్ కుమార్ గారు మీరేమంటారండి?
మీరంతా ఫార్ రీచింగ్ కామెంట్ చేస్తే ఎట్లా అండి? ఇప్పుడు రుణమాఫీకి సీఎంఏ చెప్పాడు, ఏది 21,000 కోట్ల రూపాయలు మేము దాదాపుగా 20 లక్షల మంది రైతుకి ఇచ్చామన్నాడు. 2 లక్షలు అనేది ఒకటి లిమిట్ పెట్టారు. ఆ లిమిట్ ఏమన్నారు? ఒక కుటుంబానికి ఒకళ్ళకే ఇస్తామన్నారు. కాబట్టి మీరు అనుకున్నటువంటి 40 లక్షల కుటుంబాలకు కాకపోయినా 22, 2, 6, 24 లక్షల కుటుంబాలకు లాభం జరిగింది అనేది ఓపెన్ సీక్రెట్, అది అఫీషియల్ రికార్డ్, అది మనం దాన్ని కాలేదని అనలేరు కదా మీరు. Gas cylinders distribution already start అయింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అనేది ఎలా అకౌంట్లో పడుతుంది. 200 యూనిట్స్ కంటే ముందున్నది 0, అది కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. RTC bus implement, yes definitely. ఇంకా 2-3 ఏవైతే మహిళలకు ఇచ్చేటువంటి ఇది కానీ, పెన్షన్ పెంపు కానీ, నిరుద్యోగ భృతి కానీ చేయలేకపోయాం. దానికి ఎన్నో సందర్భాలు నేను కూడా చెప్పా, ఇప్పుడు ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మాకు అనుకూలంగా లేదు, మాకు మరికొంత సమయం కావాలి. మీరు అంటుండే సరే మొదటి రోజు సంతకం పెడతాన్నారు, 100 రోజుల్లో పూర్తి చేస్తున్నారు, అయిపోయిందండి ఆ పీరియడ్. ఆ పీరియడ్ హానీమూన్ పీరియడ్ అయిపోయి మేము వేరే పీరియడ్కి అడుగుపెట్టి మీరే అన్నట్టు 1 year అయింది. మేము ఆల్రెడీ మాకున్న అశక్తత ఏంటి, రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు ఏంటి మేము చెప్పుకున్నాం ఆల్రెడీ. సరే, ఇంతకుముందు నీటి గురించి సార్ మాట్లాడారు కాబట్టి మీరు అన్నట్టు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బీజేపీ గవర్నమెంట్కి అయ్యా మీరు ఇచ్చే 64-34 కృష్ణాలో ఆంధ్ర తెలంగాణ రేషియో కరెక్ట్ కాదు, మాకు 50% వాడుకోవడానికి అవకాశం అని ప్రభుత్వం రిపీటెడ్గా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంది. వాళ్ళు లేదు పాత నిష్పత్తే కొనసాగుతుందని 64-34 వాడాల్సిందే అన్నారు. దాంతో ఆంధ్రాకు 634 TMC కేటాయిస్తే వాళ్ళు మొత్తానికి మొత్తం వాడుకున్నారు. తెలంగాణకు వచ్చిన 334 TMCలో ఓన్లీ 211 వాడుకోగలిగారు.
ఎస్,
ఎస్ అన్నట్టు ఆ ప్రభుత్వం గత సంవత్సరం 10 ఏళ్ల లోపల మీ ఆల్మట్టినో సారీ దాని ఏమంటే భీమాన్ కానీ, నెట్టెంపాడు కానీ, దిండిని కానీ, బ్రాహ్మణ వెల్లమల నిన్నాక మొన్న మేము కంప్లీట్ చేసాం, మీరు ఏం చేయలేన్నారు. బ్రాహ్మణ వెల్లమల ప్రాజెక్ట్ ఇనాగ్రేట్ చేసి వచ్చారు పోయి సీఎం వీళ్ళందరూ కలిసి. ఏఎంఆర్ ప్రాజెక్టు దాన్నే లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అంటారు. దాన్ని మీరు గతంలో 30 కిలోమీటర్స్ దాదాపు సొరంగం తవ్వాలంటే 22 కిలోమీటర్స్ 20 తవ్వితే 10 కిలోమీటర్లు కాకపోయి దానికోసం ఆడ కాంట్రాక్టర్ మారిపోయి 2000 కోట్లు మీరు కేటాయిస్తే అయ్యే పోయేది, అది మీరు ఇవ్వకపోతుంది. నినాక మొన్న 3000 crores cabinet decision తీసుకొని ఆ సొరంగాన్ని పూర్తి చేస్తున్నామని, అంటే సొరంగ మార్గం పూర్తి చేస్తే 30 TMC నీళ్లు గ్రావిటీ ద్వారా నల్గొండకు వస్తే దాదాపు 2.3 లక్షల ఎకరాలకు మళ్ళీ కొత్తగా గ్రావిటీ ద్వారా సాగు వస్తుంది. ఇప్పుడు అది లిఫ్ట్ మన ఎట్లయితే కాళేశ్వరం లిఫ్ట్, ఏఎంఆర్ ప్రాజెక్ట్ లిఫ్ట్, ఆ 4 లిఫ్ట్లు ఈరోజు మేజర్గా సగమేమో ఇరిగేషన్ పోతే సగం ఆంధ్ర, సారీ మన హైదరాబాద్ కృష్ణా డ్రింకింగ్ వాటర్ అదే. సో ఇవన్నీ చేయలేదనడం కాదు, ఇప్పుడు ఒక్కొక్కటి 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 మేము సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. మీరు అన్నట్టు ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం ఏటీఎం ఇది కేటీఆర్ ఫ్యామిలీకి కేసీఆర్ ఫ్యామిలీకి అన్నప్పుడు అది మనం కాదన్నది ప్రైమ్ మినిస్టర్ అన్నాడు, హోమ్ మినిస్టర్ అన్నాడు, ఏదో భ్రష్టాచార సర్కార్ పరివార సర్కారే అన్నాడు. అన్నప్పుడు మరి వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకొని అందులో ఉన్నటువంటి అవినీతిని వాళ్ళ ఏజెన్సీ ద్వారా ఎంక్వైరీ చేసుకోమనండి. మీరే చెప్పుకున్నారు కదా, మేము ఏదో కమిషన్ వేసాం, కమిషన్ ఆ జడ్జి గారు రికమెండ్ ఇంకా 2 నెలలు 2 నెలలు ఎక్స్టెండ్ చేసుకుంటే రేపు మాపు ఇస్తాడట, అప్పుడు ఎవరు బాధ్యులో మేము తెలుస్తాం. But you got independent agencies. మీరే చెప్పారు కదా, ఎవరి హర్ పైసే కా హిసాబ్ కితాబ్ నికాలింగ్ అన్నాడు అమిత్ షా. ఏది మరి నువ్వు చేయి, మేము నీకు సహకరించకపోతే డైరెక్ట్ నీ ఏజెన్సీస్ని పెట్టి కొట్టిపారే, నువ్వు చేయకపోతే సరే మా ఎంక్వైరీలకు కాలయాపన జరుగుతుందనో ఆ కమిషన్ కాబట్టి జ్యుడిషియల్ కాబట్టి ఇష్టం అంటే మనం వాళ్ళ ప్రెషరైజ్ చేయలేము, వాళ్ళు టైం కావాలంటే అడుగుతాం. ఇది ఒక ఆస్పెక్ట్. మరి పోనీ ఏది గొడవ లేనటువంటి పాలమూరు రంగారెడ్డి లక్ష్మణరావు అన్నట్టు దానికి ఇవ్వచ్చు కదా భయ్, జాతీయ హోదా ఓ 1,00,000 కోట్లు తెలంగాణకు వస్తాయి కదా. మేమేం పెద్ద ప్రాజెక్టులు స్టార్ట్ చేసి అవినీతి చేయడానికి ఆస్కారమే లేదు. రూపాయలు ఎదురా బాబు అని జీతాలకు పెన్షన్లకి కింద మీద పడి వాళ్ళు 10వ తారీఖు 15వ తారీఖు ఇస్తే మేము 1వ తారీఖు ఇస్తున్నాం, ఎక్కడో తెస్తున్నాం అప్పో సప్పో. కానీ ఏమీ చేయలేదు మీరు మీ 14 నెలల్లో అంటే తప్పు. నేను అనేదంటే ఈవెన్ ఈ 10,000 1000 TMC కూడా నిన్నాక మొన్న పోయినవి కూడా ఆంధ్ర వాళ్ళు దోచుకుపోతున్నారు అనడానికి కారణం ఏమిటంటే అది 50-50 రేషియో ఇవ్వకుండా పాత రేషియో ఇచ్చి 634 తీసుకెళ్ళిపోయి ఈరోజు ఇంకా మాకు 100 TMC 98 కాబట్టి ఉన్న డెడ్ స్టోరేజ్ 100 TMC ఉంది. రేపు డ్రింకింగ్ వాటర్ క్రైసిస్ వస్తుంది. మీరు అన్నట్టుగా మన మిత్రులు అన్నట్టుగా డ్రింకింగ్ వాటర్ క్రైసిస్ ఎట్లా ఫేస్ చేస్తాం? కాబట్టి ఈరోజు ఈ రెండు పరివాహక ప్రాంతాల మీద ఉన్నటువంటి గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, రివర్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అది ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ పరిధి నుంచి తీసిపడేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ లో పెట్టుకున్నారు. ఆ బోర్డులు వేరే వేరే పెట్టి దాని కంట్రోలింగ్ అథారిటీ అపెక్స్ బాడీ కింద కేంద్రం ఉంది. కేంద్రం డిసైడ్ చేయాలి కదా, నీ వాటా ఏందో నా వాటా ఏందో. నినాక మొన్న మీరు వినుంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ లోపల మన వైద్యనాథ్ ఆర్గ్యూ చేశాడు మన తెలంగాణ గురించి. ఏమన్నాడు? ఇదర్ గతంలో వాడుకున్న నీళ్లను తిరిగి ప్రాజెక్టుకే డైవర్ట్ చేసేటువంటి విధానం ఉంటే అది ఆంధ్రాకే లాభం జరిగింది తప్ప మా దగ్గర వాడుకోవడానికి అవకాశం లేదు, మాకు డైవర్ట్ చేయాల్సి ఉండే, ఎందుకంటే మా ప్రాజెక్ట్ డిస్ట్రిబ్యూటరీ కెనాల్సే కంప్లీట్ కాలేదు. ఏది అది నెట్టెంపాడు కావచ్చు, దిండి కావచ్చు, భీమా కావచ్చు, బ్రాహ్మణ వెల్లంల కావచ్చు, లేదా ఏఎంఆర్ ఇక్కడ ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ పూర్తి చేయకపోవడం వల్ల వచ్చిన వాడుకున్న నీటి తిరిగి ఆంధ్రాకు పోవాల్సింది తప్ప మన తెలంగాణ వాళ్ళు వాడుకునే పరిస్థితులు ఏమిటి, అవన్నా మాకు కేటాయించండి అన్నాడు వైద్యనాథను.
Right right
అదేవిధంగా మా వాటైందో మా తెలుసామన్నాడు. మనం స్టేట్గా ఏర్పడిన తర్వాత గతంలో ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి 299 కన్వెన్షన్ ఉండింది. అది సరిపోరా బాబు మాకు ఎక్కువ అని అడిగారు. దాని మీద బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇప్పటికి కూడా సైలెంటే ఉంది.
yes
4 రాష్ట్రాలకు సంబంధించిన ట్రిబ్యునల్ అది. ఆ జడ్జిమెంట్ దాకా త్వరగా కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయ్యో డైరెక్షన్ ఇచ్చో మనకి ఇస్తే మన నీళ్ళెందుకు మనకు తెలిస్తే కనీసం దాని మీద ఇది కాక గోదావరి నుంచి తీసుకొచ్చి నీళ్లు కృష్ణాలో కలిపారు.
right Right.
90 TMC. ఆ 90 TMC నువ్వు తీసుకొచ్చి డైవర్ట్ చేస్తే పక్క రాష్ట్రం ఇగో ఇప్పుడు కృష్ణాలో ఉన్న అవైలబిలిటీ వాటర్కు 90 TMC add అయింది కాబట్టి మాకు కూడా వాటర్ వేయమంటున్నాడు వాడు.
Okay.
ఇక్కడ ఆ లింకింగ్ ఆఫ్ రివర్స్ కూడా తప్పుగా చేశారంటున్నా నేను.
Right.
దానివల్ల నష్టం మళ్ళీ మనకే జరుగుతుంది. ఇప్పుడు మాకు అదనంగా మాకు టీఎంసీ రా అంటే 2 లింక్స్ అయినాయి ఇప్పుడు కాబట్టి ఎక్స్ట్రా టీఎంసీ వచ్చింది కాబట్టి మళ్ళీ పైవాడు మా కర్ణాటకుడు నా వాటా పెంచాలని వాడు అడుగుతాడు. ఏందండి గొడవ? సో తెలంగాణకు ఈ 2 డబుల్ ఇంజిన్ సర్కార్లు కావు కాబట్టి మేము ఉన్నటువంటి 1 year 12 months 14 monthsలో కూడా మాకు కేంద్రం సహకరించట్లేదు.
Right. Yeah.
ఇప్పుడు మీరు మేనేజ్మెంట్ బాధ్యత కేంద్రం తీసుకుంది. ఇక్కడ ఉన్న కిషన్ రెడ్డి మిగిలిన 8 మంది ఎంపీలో పట్టుబట్టి తెలంగాణ హక్కు ఏంటో వాటా ఏంటో తేల్చాలి కదా.
Right.
అది జరగట్లేదు అంటున్నా నేను. ఊరికే 10 ఏళ్ళు వాళ్ళు టైం వాష్ చేశారు, ఏదో ఉప్మాలు తిన్నారు, టిఫిన్లు తిన్నారు, బాయ్ బాయ్ అనుకున్నారు ఉభయ రాష్ట్ర చీఫ్ మినిస్టర్లు. అసలు నీ రాయలసీమ సస్యశ్యామలం కావాలంటే నాకు చెప్పు, నేను చెప్తా ఉపాయం ఏంటో అని కేసీఆర్ అన్నాడు. పేపర్లో వచ్చింది ప్రముఖంగా.
Yes.
రాయలసీమకు ఆ లింకేజ్ గోదావరి నుంచి కృష్ణా కలిపి Krishna నుంచి ఇంతకుముందు సారి చెప్పినట్టు పోతిరెడ్డిపాడు పొక్క పెద్దగా చేస్తారు, ఆ ఉన్నదానికంటే నీళ్ళు ఎక్కువ ఒకటే చూస్తున్నాడు కళ్ళు ఎదురుగా.
Right. Okay. రైట్.
ఇది జస్ట్.
ఒకసారి మనం బీఆర్ఎస్ నాయకులైనటువంటి మనం ఎవరైతే ఉన్నారో మన శ్రీకాంత్ గౌడ్ దగ్గరికి వెళ్దాం. శ్రీకాంత్ గౌడ్ గారు ఇప్పుడు